Hi friends, welcome to my channel Komalatha Fashions. ఈరోజు ఈ బ్లౌజ్ కటింగ్ మనం చూసాం కదండి, దీని స్టిచ్చింగ్ చూద్దాం. ఈరోజు చాలా అంటే చాలా ఈజీగా కుట్టేయచ్చు, రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు అండి చూసి. ఇది వచ్చేసి నడుం బెల్ట్కి మనం కట్ చేసుకున్నాం కదండి. ఫస్ట్ దీన్ని జాయిన్ చేసుకుందాం. నడుం బెల్ట్ ఈ బ్యాక్ పార్ట్ పైన ఇలా వెనక పెట్టాలి కింద. ఇలా కుట్టేసేసి నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఎక్కువ ఉంటే కట్ చేసుకోండి. దీన్ని మళ్ళీ ఇలా తిరగేసి ఇటు సైడ్ పైన వైపు కుట్టు. ఇలా మడిచేసి ఇక్కడ డాట్స్ వేయాలండి. ఇలా సెంటర్కి ఇలా ఫోల్డ్ చేస్తే వస్తాయి డాట్స్. ఇంకా క్రాస్గా ఇలా ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా వేయాలండి. షోల్డర్ దగ్గర స్ట్రైట్గా ఇలా పట్టుకుంటే ఇట్లా వస్తుంది. ఇది కదలకుండా ఉండడానికి ఇటు ఒక కుట్టేయండి. అంతే అండి, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది.
బ్యాక్ పార్ట్ అయిపోయింది కదండి, ఇప్పుడు హ్యాండ్స్ కుట్టుకుందాం. ఇప్పుడు రెండోది కూడా కుడదామండి. కొంచెం ఇలా మడుచుకొని కుట్టేయడమేనండి స్ట్రైట్గా. మిషన్ కుట్టే వాళ్ళకి కొంచెం ఐడియా ఉండే ఉంటుంది ఎంతో కొంత. కొత్తగా నేర్చుకునే వాళ్ళ గురించి చెప్తున్నానండి నేను. నాకు ఈ బ్లౌజ్ ఆమా హెమ్మింగ్ వద్దని చెప్పారండి, అందుకని నేను మామూలుగా కుట్టేసేస్తున్నాను. మిషన్ కుట్టేయమని చెప్పారు, హెమ్మింగ్ వద్దని చెప్పారు. దీనికి మామూలుగా అయితే ఇక్కడ మనం చేతి పని చేసుకుంటాం హెమ్మింగ్. ఈ బ్లౌజ్ ఆవిడ హెమ్మింగ్ వద్దు నాకు, మిషన్ కుట్టేయమ్మ గట్టిగా ఉంటుంది అని చెప్పారు. అందుకని దీనికి నేను ఎలా వేసాను, మీరైతే ఎలా వేయకండి, హెమ్మింగ్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ కూడా రెండు రెడీ అయిపోయినాయండి. ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోండి. ఇక్కడి నుంచి ఈ కుట్టు దగ్గరికి ఎంత ఉందో చూసుకోండి. 3 ఇంచెస్ ఉంది. హుక్స్ పట్టి దగ్గర ఇక్కడి నుంచి ఇలా చూసుకోండి. ఇక్కడి నుంచి ఇలా క్రాస్గా పెట్టి ఇట్లా తిప్పండి. ఇక్కడ 3 ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకోండి.
ఇక్కడి నుంచి ఇంచున్నర, మళ్ళా ఇక్కడి నుంచి ఇంచున్నర, 2.5 ఇంచ్ అండి స్ట్రైట్. అంటే బ్లౌజుని బట్టి ఉంటుంది ఈ కొలతలు, మీరు ఈ కొలతలు బట్టి కుట్టడానికి ఏం కుదరదు, మీ బ్లౌజుని బట్టి చూడండి. అక్కడ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత పెట్టేసేయాలి మనం. దీనికి ఇంచున్నర ఉంది కాబట్టి ఇంచున్నర తీసుకున్నా మెయిన్ డాట్కి నేను. సెంటర్కి ఇలా ఫోల్డ్ చేశానండి నేను. ఇలా ఉంది కదా, ఇది మెయిన్ డాట్ వేసాం కదా, ఇలా సెంటర్కి ఇదిగో చూడండి 2.5 ఇంచుకి వేసానండి నేను. ఈ రెండు కలిపి ఇలా పట్టుకుంటే ఇదిగో ఇక్కడ వస్తుందండి మూడో డాటు. టేప్ తీసుకొని ఇలా పెట్టేసి ఫోర్కి ఇలాగా అంతే అండి. చూడండి కప్స్ ఎంత బాగా వచ్చినాయి, చాలా ఈజీ అండి వేయడం. కాకపోతే కొంచెం అర్థం అవ్వాలి, టైం పడుతుంది కొంతమందికి, కొంతమంది ఊరికే పట్టేస్తారు. సేమ్ ఇది కూడా అలానే ఫ్రంట్ పార్ట్ ఇది ఎలా అయితే డాట్స్ వేసుకున్నామో ఇదిగో ఇలాగా, దీనికి కూడా సేమ్ అలానేనండి. ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఫస్ట్ దీన్ని ఎలా కుట్టానో చూసి నిదానంగా అలా కుట్టుకుంటుండు. ఇప్పుడు షేప్ బెల్ట్ రెడీ చేయాలి. ఇది షేప్ బెల్ట్ అండి. దీని వచ్చేసి పలచగా ఉంటుంది కదా, ఒకలైనే ఉంటుంది కదా, దీని మందంగా రావాలి షేప్ బెల్ట్. షేపులు కూర్చోవాలంటే దీనికి క్లాత్ అనేది వేయాలండి, అటు సైడ్ ఇటు సైడ్. ఇదిగో ఈ క్లాత్ ఇలా పెట్టండి, సపోర్ట్కి ఇది స్ట్రాంగ్గా ఉంటాయి షేప్ బెల్ట్లు, బాగుంటాయి. ఇలా పెట్టేసేయండి, ఇలా చూసుకొని ఇప్పుడు దాన్ని ఇలా ఉల్టా చేయండి.
ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇటు తిప్పి మళ్ళీ ఇంకో కుట్టు వేయాలి. ఇప్పుడు ఇలా నీట్గా ఇది మన మెయిన్ క్లాత్ అండి బ్లౌజ్ది, దీన్ని బట్టే మనం కుట్టుకోవాలి, మిగతా అంతా కట్ చేసుకోవాలి. అంతే అయిపోయిందండి. నీట్గా ఇలా కట్ చేసుకోండి. చూడండి అది నీట్గా వచ్చేసిందో. ఇలానే ఇది కూడా కుట్టేద్దామండి. షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయినాయండి. చూడండి అంటే బాగా వచ్చినాయి నీట్గా. ఇదిగోండి ఇలా పెట్టుకోండి. ఇక్కడ ఇలా పెట్టేసి కొంచెం ఇలా ఎక్స్ట్రా వదిలేసేయండి. ఇక్కడ అలా పెట్టుకొని ఇదిగో చూడండి, ఇలా స్ట్రైట్గా ఇలా రాకూడదండి, ఇలా రాకూడదు, ఇలా క్రాస్గా ఇట్లా రావాలి. ఇంతేనండి. దీనిపైన ఒక కుట్టు వేసేసుకుందాం. ఒకసారి చూసుకోండి కొలత. ఉక్స్ పట్టి కదా ఇది, ఇలా పెట్టి చూసుకోండి, కరెక్ట్గా ఉంది చూడండి, సరిపోయింది. పైన ఒక కుట్టు వేసేద్దాం.
ఇలా పైన ఒక కుట్టు వేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి కూడా అలానే వేసుకుందాం. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోండి, నీట్గా ఉంటుంది. చూడండి ఇటు సైడ్ కూడా ఎంత నీట్గా ఉందో, ఇటు సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఇది కూడా అలానే కుడదాం. ఇదిగోండి ఉక్స్ పట్టి వేసుకుందాం. ఇప్పుడు పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి దీన్ని. ఉక్స్ పట్టి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కాజా పట్టి. ఉక్స్ పట్టీకి పైన నుంచి క్లాత్ ఇటు వేసుకోవాలండి. కాజా పట్టీకి ఇట్లా తిరగేసి ఉంచి ఇటు కుట్టి అటు పై వైపుకి తిరగేయాలి. ఇది ఎక్స్ట్రా ఎందుకు పెట్టానంటే అండి, కొంతమందికి ఏంటంటే ఉక్స్ పట్టి కాజా పట్టి ఉక్సులు వేసిన తర్వాత ఇలా ఉక్సులు పెట్టినప్పుడు ఇక్కడ మధ్యలో గ్యాప్ కనిపిస్తుంటుంది. ఉక్సులు తగిలిచ్చిన తర్వాత ఆ గ్యాప్ అనేది ఎందుకు వస్తుందంటే ఇక్కడ క్లాత్ అనేది తక్కువ ఉంచడం వలన ఆ గ్యాప్ వస్తుందండి. ఇది కొంచెం ఎక్కువ పెట్టుకున్నారనుకో ఆ గ్యాప్ అనేది కనిపించదు. అందుకు ఇది ఎక్స్ట్రా ఉంచి చూపిస్తున్నాను మీకు.
ఇప్పుడు మనం కాజాలనే ఇక్కడ వేసుకుంటాం. ఈ కుట్టు మధ్యలో వేసుకుంటాం కాజాలు, ఇది ఎక్స్ట్రా ఉంటుంది. అప్పుడు తగిలించినప్పుడు ఉక్సులు తగిలించుకున్నప్పుడు కనిపించదు, ఇక్కడ శరీరం కనిపించకుండా ఉంటుంది. ఇలా వచ్చేసిద్ది, ఇంకా అప్పుడు కనిపించదు అనమాట. ఇవి ఉక్సు పట్టి కాజా పట్టి లెంత్ ఎంత ఉందో కొలుచుకోండి. ఇలా పెట్టేసి ఇలా కొలుచుకోండి. ఇలా కొలుచుకొని ఇక్కడ ఇట్లా మార్క్ చేసుకోండి. ఇది కూడా అంతే అండి. ఇలా చూసుకోండి నీట్గా, ఇలా అనుకుంటూ నిదానంగా ఇట్లా పెట్టేసి ఇక్కడ ఇలా మార్క్ చేసుకోండి. కుట్టున్న దగ్గర మార్క్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోండి. కరెక్ట్గా చూసి కట్ చేసుకోండి, మళ్ళీ మెడలు తగ్గుతాయి. ఇప్పుడు షోల్డర్లు జాయిన్ చేసుకోవడమేనండి. డబుల్ కుట్టు వేసుకోవడమే. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసుకుందాం. చూసుకోండి, ఇలా చూసుకొని జాయిన్ చేసుకోండి. మీకు గుర్తుగా ఉండాలంటే ఇలా స్ట్రైట్గా పెట్టండి. ఇలా మధ్యలోకి ఒక డాట్ ఇవ్వండి. ఇట్లా ఈ డాట్ వచ్చేసి ఈ భుజం కుట్టు మీద ఇక్కడ పెట్టాలి కరెక్ట్గా, ఇలాగా. ఇలా కుట్టేసేయడమేనండి. మళ్ళీ దీన్ని రివర్స్ చేసుకొని ఇటు సైడ్ అంతే అండి, హ్యాండ్ జాయింట్ అనేది అయిపోయింది. ఇది కూడా సేమ్ అలానేనండి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసాం కదండి, ఇప్పుడు మెడ పీసేద్దాం. క్రాస్గా ఉన్న ముక్కల్ని ఇలా అంటించేసానండి నేను. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. దీన్ని ఇలా తిరగేయాలండి. కుట్టేసిన తర్వాత నీట్గా ఇలా పట్టుకొని ఇలా మడిచి ఇక్కడ పెట్టేసి కుట్టేయడమేనండి. ఇలా చూసుకుంటూ నిదానంగా. ఓకే అండి, మెడ పీస్ వేసేసాము. ఇప్పుడు జాయింట్ చేసేసుకోవడమే. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్. ఇప్పుడు మనం బ్లౌజ్ తీసుకొని ఇలా పెట్టుకొని చూసుకొని టైట్గా ఇలా ఒక కుట్టు వేసేసుకోవడమేనండి.
ఇటు సైడ్ కూడా అంతేనండి.